ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు అన్నట్టున్నది దేశంలో. ధరలు కొండెక్కి కోటొక్క కష్టాలు పడుతుర్రు పేదలు. బువ్వ వండుకొని చారు విసుక్కొని తిందామన్నా తినేటట్టు లేకుండా అవుతున్నది. ధరలన్నీ పిరమైనాయి. అందుకే ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి అగ్గోకే అన్ని ఇచ్చే ఇగ్రం చేస్తుర్రు సెంటర్ సర్కారోళ్ళు. పాన్రి మళ్ళీ ఏం కార్యం ముంగటేసుకుర్రు చూద్దాము. కొండెక్కిన రేట్లతోటి పేదలు పస్తులుండకుండా అగ్గోకే అన్నీ ఇచ్చే ఇగ్రం చేస్తున్నది సెంటర్ సర్కారు. ఇప్పటికే ఓ పక్క భారత్ దాల్ పేరిట ఉప్పులు పప్పులు, భారత్ ఆటా పేరిట గోధుమ పిండిని సగానికి సగం ధర తగ్గించి అగ్గోకే అమ్ముతున్నారు. ఇక ఇప్పుడు బియ్యం ధరలు కూడా పెరుగుతున్నాయి కదా, అందుకే ఇక ఇదే వరుసల భారత్ రైస్ పేరిట 25 రూపాయలకే కిలో బియ్యం అమ్మనీకే ప్లాన్ వేస్తున్నారు. అంటే బియ్యం మీద గట్టి డిస్కౌంటే పెడుతుర్రు అన్నట్టు. నాఫేడ్, ఎన్సీసీఎఫ్ కేంద్రీయ భండార్ దుకాణాలు ఉంటాయి కదా దేశం అంతటా, అగో అవి ఆటితో నట్టుగా మొబైల్ వ్యాన్లు పెట్టి సర్కార్ ఏజెన్సీల సాయంతోటి అగ్వ బియ్యం అందరికీ అందుబాటులోకి వచ్చేటట్టు చేస్తారట. మంచి ముచ్చటే కదా. అసలే ఇప్పుడు బియ్యం కిలోకు 40, 50, 60 అంటుర్రు. ఇసొంటి ఆళ్ళ పేదలు 3 పూటలా తినుడంటే అయ్యే పనే కాదు. అందుకే అన్నమో రామచంద్ర అని అడక్కముందే ఆకలిని తీర్చే బాధ్యత తీసుకుంటున్నది సెంటర్ సర్కారు. ఇప్పటికే గోధుమ పిండిని 27.5 రూపాయలకే అమ్ముతుర్రు. శనగపప్పును 60కే ఇస్తుర్రు. దేశమంతటా కలిపి 2000 రీటైల్ షాప్ల నడుస్తున్నది ఈ కార్యం. ఇట్లనే రేపో మాపో కార్యం షురూ చేసి బియ్యాన్ని కూడా సగం రేటుకే దొరికేటట్టు చేస్తారట. అట్లా కొండెక్కుతున్న ధరలకు కళ్ళెం వేయాలని చూస్తున్నది సెంటర్ సర్కారు. మెచ్చుకోతగ్గ ముచ్చటే కదా. మరిది ఎలక్షన్లు వస్తున్నాయని ఎలక్షన్ల కోసమే పెట్టిన పథకమా, లేదంటే ఎలక్షన్లతోటి లింక్ లేకుండా పేదల బతుకులు ఎలుగులయ్యేటట్టు ఎప్పటికీ సాగేటి పథకమా అన్నది చూడాలిగా.